కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అంటే పెళ్లి చేసుకుని అడుగుతుంది, దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే నాగవల్లి వస్తుంది. వచ్చి బావ నేను చెప్పింది ఏం చేసావని అడుగుతుంది. ఏంటి దేని గురించి మాట్లాడుతున్నావు అంటే, అదే నన్ను పెళ్లి చేసుకోమని చెప్పాను కదా అంటే, నువ్వు పదే పదే ఎందుకు ఆ టాపిక్ తీసుకొస్తున్నావు, వద్దు అని చెప్పి అన్నాను కదా అంటే, ఏ ఎందుకు వద్దు, నేనే కదా అక్క ప్లేస్లోకి వస్తుంది, నేను మంచిగా చూసుకుంటా కదా మహిన్ కూడా, సో నీకు పెళ్లి చేసుకోవడానికి ఏమైంది, నాకు కూడా నువ్వంటే ఇష్టం, చేసుకోవచ్చు కదా పెళ్ళి అని చెప్పి అట్లా అడుగుతుంటే అప్పుడు ఆలోచిస్తాడు వర్మ వచ్చేసి, అవును పెళ్లి చేసుకుంటే ఇప్పుడు వాళ్ళ అక్కని చంపింది నేనేం తెలిసినా కూడా ఏం చేయలేదు కదా, సైలెంట్గా ఉండిపోతుంది, లేకపోతే ఇప్పుడు మా వాళ్ళ అక్కని చంపితే నేనేం తెలిస్తే నా మీద తిరగబడి నన్ను చంపినా చంపుతుంది, అప్పుడు పెళ్లి చేసుకుంటే వైఫ్ అవుతుంది కదా, అప్పుడు సైలెంట్గా మూసుకుని ఉంటుంది ఇంట్లో, మహిని కూడా చూసుకుంటూ ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఇంకా ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తుంటాడు. అంటే అప్పుడు వాళ్ళ అక్కను చూస్తూ, నేను అక్క ప్లేస్లోకి వస్తాను, అక్క లాగానే నేను నిన్ను కూడా చూసుకుంటాను, మహిని చూసుకుంటాను, ఇంటిని చూసుకుంటాను, నువ్వు ఒప్పుకో బావా అని చెప్పి బతిలాడుతుంటుంది అనమాట. బతిలాడుతుంటే ఏం మాట్లాడు వర్మ, ఏం బాబా ఏం మాట్లాడు అంటే, సరే నేను ఆలోచిస్తాను అంటే, ఆలోచించు ఆలోచించి మంచి డెసిషన్ తీసుకో, మన ఇద్దరు మ్యారేజ్ చేసుకుంటే ఇక్కడ ఇంకా ఏ ఇబ్బంది ఉండదు, మహికి తల్లిలో లోటు కూడా తీరుతుంది, నేను నీకు చెప్పాను కదా నేను పిల్లల్ని కూడా కన్ను, సో నా మన ఇద్దరికి వాడొక్కడే అని చెప్పి అట్లా కన్విన్స్ చేయడానికి చూస్తుంది. కన్విన్స్ చేయడానికి చూస్తే ఇంకా వర్మకి ఓకే చేసుకుందాం అనుకుంటాడు.
అని చెప్పి
కానీ అది బయటపడ్డు, తర్వాత బయటపడతాడు. బయటపడి ఇంకా ముహూర్తాలు కూడా పెట్టుకుంటారు. టూ డేస్లో మ్యారేజ్ ఉంటుంది, ముహూర్తాలు కూడా పెట్టుకుంటారు అనమాట. అలా పెట్టుకుంటే ఇంకొక వైపు వచ్చేసి వర్మని బాలరాజు వచ్చి కలుస్తాడు. కలిసి ఏంటి రెండు రోజులు నీ పెళ్ళి అంటగా, అయినా రెండు రోజులు ఎందుకు నీకు, ఈ మధ్యలో నేను నీ పెళ్లి చేసేస్తా అని చెప్పి అంటాడు. అంటే ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి వర్మ అంటాడు. అంటే ఏం లేదు, ఇప్పుడు నువ్వు చేసిన దుర్మార్గాలకి అన్నిటికీ సాక్ష్యాలు సేకరిస్తున్నాను, ఆల్రెడీ కొన్నిటికి వాటికి సంబంధించిన సాక్ష్యాలను ఉన్నాయి, ఇప్పుడు అవన్నీ నేను పోలీసులకి ఇచ్చాను అనుకో, నేను తీసుకెళ్ళి శ్రీకృష్ణ జన్మస్థానంలో పెడతారు, సో అక్కడ నీకు నీ పెళ్లి కంటే ముందే అక్కడ పెళ్ళి అయిపోతుంది కదా, నీవు అసలు ఈ సాక్ష్యాలన్నీ సేకరించి నేను జైల్లో పెట్టిన తర్వాత ఇవన్నీ చూస్తే నాగవల్లి అసలు నిన్ను చూడడం కూడా చూడదు, ఇంకెప్పుడు జైలుకు కూడా రాదు నేను చూడటానికి అని చెప్పి అంటాడు. అట్లా మాట్లాడుకుంటూ ఉంటే పక్క నుంచి వస్తారు చిన్ని మహి ఇద్దరు వస్తారనమాట. వచ్చినప్పుడు మహి వాళ్ళ నాన్న అంటాడు, అంటే వర్మ అంటాడు, చూడు మహి మీ అంకులు పెళ్ళికి ఉండడంట, ఏదో పని ఉందంట వెళ్తాడంట, నువ్వు అన్నావు కదా మనోళ్ళే కదా పెళ్ళికి ఉండేది, ఇంకా బయట వాళ్ళు ఎవరు రారు కదా, మరి ఎలా ఉంచుతావో ఉంచు మీ అంకుల్ని అని చిన్నిని కూడా మీ నాన్నని ఉంచు ఇక్కడే, అంటే మనకు మనమే కదా ఎవరిని పిలవలేదు కదా పెళ్ళికి అని చెప్పి అంటాడు. అంటే ఇంకా మహి చిన్ని ఇద్దరు కలిసి అంకుల్ నువ్వు బయటకు వెళ్ళ వరకు నువ్వు ఇక్కడే ఉండాలని చెప్పి ఇద్దరు కలిసి తీసుకెళ్తుంటారు.
పెళ్ళయ్యే వరకు.
చిన్ని మహి ఇద్దరు కలిసి తీసుకెళ్తుంటే వర్మ అంతే చూస్తుంటాడు. బాలరాజేమో ఇరికిచ్చోక అన్నట్టు అట్లా చూస్తుంటే నువ్వు సాక్ష్యాలు ఎట్లా సేకరిస్తావో నేను చూస్తానని చెప్పి అనుకుంటాడు. బాలరాజేమో దొరికిన సాక్ష్యాలు.